Hi friends, welcome back to my channel. ఈరోజు మీ ముందుకి ఒక మంచి రెసిపీతో వచ్చేసా. అదేంటంటే పచ్చినత్తళ్ళు పులుసు. అది చిట్టి చేపలని కూడా అంటారు. ఇది వేడివేడి అన్నంలో వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఎలా చేయాలో మరి ఈ వీడియోలో చూసేయండి. ముందుగా ఒక హాఫ్ కిలో పచ్చి నత్తళ్ళు తీసుకొని సాల్ట్ వేసుకొని బాగా వాష్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. దీన్ని మ్యాగ్నేట్ చేసుకోవాలి. దీనికి తగినంత ఉప్పు, తగినంత కారం, దానికి సరిపడా పసుపు, ఒక స్పూన్ గరం మసాలా, హాఫ్ స్పూన్ ధనియాల పౌడర్, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇది ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలన్నమాట. అప్పుడైతేనే దీంట్లో ఉప్పు కారం అంతా వాటికి బాగా పడుతుంది. తర్వాత ఒక 3 పెద్ద ఉల్లిపాయలని గుండుగా కట్ చేసుకొని కళాయి పెట్టుకొని స్టవ్ మీద ఆయిల్ పోసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక ఉల్లిపాయలు వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇంకోండి, ఇలా వీడియోలో చూపించేంతవరకు లాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత అందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. అది కొద్దిగా వేగిన తర్వాత నేను ఒక టమాటా, ఒక ఉల్లిపాయ కొద్దిగా పేస్ట్ చేసుకొని వేసుకున్నాను అనమాట. ఎందుకంటే కొంచెం గ్రేవీ బాగా వస్తుంది అనమాట. ఆ తర్వాత ఇందులో ఒక టమాటా కట్ చేసుకొని వేసుకున్నాను. తర్వాత కొద్దిగా కారం, ఉప్పు వేసుకున్నాను. ఎందుకంటే అది ఓన్లీ వాటికే సరిపోతుంది. ఫస్ట్ తక్కువ వేసాను కదా, అందుకని మరి కొద్దిగా ఇందులో వేసుకున్నాను. చూడండి, ఇలా బాగా వేగిన తర్వాత చింతపండు పులుసు వేసుకోవాలి. ఇందులో చింతపండు కొందరు పులుపుగా తింటారు, కొందరు నార్మల్ సమపాలలో తింటారు. అలానే వేసుకోవాలి. దానికి సరిపడంత వేసుకున్న తర్వాత ఇలా మరుగుతున్న ఆ పులుసులో మనం మ్యాగ్నేట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ చేపల్ని ఇలా విడివిడిగా ఒక్కొక్కటి వేసుకోవాలి. ఒక్కసారే వేసేయకూడదు, ఇలా వేసుకోవాలన్నమాట మొత్తం కళాయి అంతా.
ఎందుకంటే ఒక్కసారి వేసుకుంటే అవి పగిలిపోతాయి, ముక్క ముక్కలు అయిపోతాయి చేపలు. కలిపేటప్పుడు కూడా ఇలాగా సైడ్ నుంచి మెల్లగా స్లోగా ఇలా వీడియోలో చూపించే విధంగా కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉడికిందో. ఇందులో ఇలా ఉడికిన తర్వాత ఇందులోనేమోంచి నేను ఫస్ట్ ఎప్పుడు నేను కరివేపాకు వెయ్యను. కరివేపాకు ఇలా వేసుకుంటేనే టేస్టీగా ఉంటుంది. ఒక గుప్పెడు కరివేపాకు, ఒక 5 పచ్చిమిరపకాయలు ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని ఒక 5-6 వేసుకున్నా పర్వాలేదు, కారం ఉంటుంది. కానీ వీటి ఫ్లేవర్ అనేది బాగా వస్తుంది అన్నమాట అలా వేసుకుంటే. ఇదిగోండి ఫ్రెండ్స్, చిట్టి చేపల పులుసు అంటే నెత్తల పులుసు రెడీ అయిపోయింది. ఇగోండి వేడివేడి అన్నంలో వేసుకొని ఇలా కలుపుకొని తింటే ఉంటుంది ఫ్రెండ్స్, చాలా సూపర్గా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఇలానే ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.